బాబు రజ్బారి జావేద్ డీకే రాహుల్ అశోక్ సందీప్ జగన్ ఈ నీలానగర్ నగర్ సుందరయ్య నగర్ ఆడబిడ్డలకు అక్కచెల్లెళ్లకు అన్నదమ్ములకు అందరికీ నమస్తే జై భీమమ్మ మీకు ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చిన ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చిన మనకి ఇక్కడ అన్ని సమస్యలే అని అందరికీ తెలిసిన విషయమే మనకి భూమి లేదు ఇల్లు లేదు జాగ లేదు సరి అయిన సౌకర్యాలు లేవు మనకి దవాఖాన లేదు బిడ్డలకి హాస్పిటల్ లేదు చేసుకోవడానికి పని లేదు సుఖంగా సంతోషంగా బతకడానికి ఎలాంటి సౌకర్యాలు లేవు మన కడుపున పుట్టిన బిడ్డలకి నరకాన్ని చూపించడానికే మనం పుట్టించినమా వాళ్ళకు మంచి జీవితాన్ని ఇవ్వడానికి పుట్టించినామా మనకే అర్థం కావాలి భయంకరమైన ఎండ కొడితే మరణంతో సమానంగా ఉంటుంది అది వర్షాలు వస్తే ఈ వర్షాలలో ఎట్లా బతకాలో తెలియదు ఇట్లాంటి జీవితం నుంచి బయటపడడానికి మార్గం ఉందా అని అడుగుతున్నా నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నా ఇట్లాంటి నరకప్రాయమైన జీవితం నుంచి బయటపడడానికి మార్గం ఉందా ఈ సమాజంలో కొందరు అదృష్టవంతులు కొందరు దురదృష్టవంతులుగా ఉన్నారు ఒకడేమో సకల సదుపాయాలతో వందల ఎకరాల భూమితో ఇంద్రభవనం లాంటి ఇండ్లతో ఆనందంతో సకల సౌకర్యాలతో కొన్ని కుటుంబాలుంటే కొన్ని మధ్యతరగతి కుటుంబాలుంటే మనలాంటి ఈ స్లమ్ ఏరియాలో ఇంత భయంకరమైన కష్టాలు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి దానికి రెండు మార్గాలు ఉన్నాయి ఇక్కడ సమస్యలు మీరు అందరు చెప్పారు మీకు సరి అయిన ఒక్క భవనం లేదు మంచి రోడ్లు లేవు నీళ్లు లేవు మనకి ఏదైనా ఆపదొస్తే చక్కటి హాస్పిటల్ లేదు మన బిడ్డలు గొప్పగా చదువుకునే అమెరికా లాంటి స్కూల్ లేవు ఇడ మరి బిడ్డలకి స్కూలు లేదు హాస్పిటల్ లేదు రోడ్లు లేవు నీళ్లు లేవు జాగలు లేవు భూములు లేవు భవనాలు లేవు సంతోషం లేదు మరి ఎట్లా బతకాలి మనం మనం ఈ దేశంలో మనుషులం కాదా మనం ఈ దేశ పౌరులం కాదా ఈ దేశ పౌరులమే ఎందుకంటే వాడు ఓటు మనకి ఓటెక్కిచ్చిన తర్వాత ఈ దేశ పౌరుడి నువ్వు ఓటెక్కిచ్చిండంటే నువ్వు ఈ దేశ పౌరుడి మరి ఓటెక్కిచ్చి నాకు ఇవన్నీ ఎందుకు చేయలే వాడికి ఓటేయడానికి మాత్రమే నీకు ఓటెక్కిచ్చిండు కానీ ఓటు హక్కు నీకు ఇచ్చిండంటే నువ్వు ఉండడానికి భవనం కావాలి ఓటక్కు నీకు ఇచ్చిండంటే నీకు దవాఖాన కావాలి ఓటక్కు నీకు ఇచ్చిండంటే నీ బిడ్డకు ఉద్యోగం కావాలి నీ బిడ్డకు స్కూల్ కావాలి నీకు దవాఖాన కావాలి నువ్వు సంతోషంగా బతకడానికి సకల సౌకర్యాలు నీకు ఉండాల్సిందే కానీ వాడు ఓటేయించుకోవడానికి ఏమో ఓటెక్కిచ్చిండు నీకు ఏ సౌకర్యం లేకుండా చేసిండు మరి ఈ ద్రోహం నుంచి బయటపడాలంటే మార్గం ఏంటి దానికి రెండు మార్గాలు ఉన్నాయి చాలా జాగ్రత్తగా వినాలమ్మా నేను మిగతా రాజకీయ పార్టీల నాయకుల్లాగా మాట్లాడడానికి రాలే నాది ఆ జీవితం కాదు కానీ మీ బిడ్డల్ని ఎట్లా బతికించుకుంటారు అన్న బాధతో మీ బిడ్డలు ఎట్లా భవిష్యత్తులో బతుకుతారు అనే కన్నీటితో నేను పర్యాటన చేస్తున్నా రాష్ట్రం అంతా ఎట్లా బతుకుతారు ఈ బిడ్డలంతా వీళ్ళ భవిష్యత్తు ఏంటి వీళ్ళని ఎట్లా జీవింపజేస్తారనే బాధతో మీకు చెప్పడానికే ఈ మా భూమి రథయాత్రని రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష కిలోమీటర్లు ఈ రథం పట్టుకొని తిరుగుతున్నాను నేను ఏం కా రెండు మార్గాలు ఒకటి అసలు ఈ రాజ్యం ఎవరిది ఇది ఈ గవర్నమెంట్ నీదా నాదా ఈ రాజ్యం ఎవరిది ఈ రాజ్యం మనది కాదు ఈ రాజ్యం ఎవరిది మరి పెద్ద పెద్ద వేల ఎకరాల భూములుండి వేల కోట్ల రూపాయల సొమ్ము సొమ్ములుండి వేల కోట్ల రూపాయల సొమ్ములు వేల కోట్ల రూపాయల డబ్బులు లక్షల ఎకరాల భూములున్న రెడ్డి రావుల ప్రభుత్వం ఇది ఇది మన సర్కారు కాదు ఇది అంబేద్కర్ సర్కారు కాదు పేదోడి సర్కారు కాదు మనలాంటి వాళ్ళ గవర్నమెంట్ కాదు నీ రాజ్యం ఉంటే నీ బాధలన్నీ పోతాయి ఇది నీ రాజ్యం కాదు మరి నీ రాజ్యం ఎప్పుడు వస్తుంది ఇంకా ఐదేళ్లకు వస్తుందో పదేళ్ళకు వస్తుందో నువ్వు ఓటు అమ్ముకోకుండా మన పేదవాళ్ళం కలిసి మన ఓట్లు మనం వేసుకుంటే మన రాజ్యం వస్తే ఈ నాతో నిలబడ్డోళ్ళు మొత్తం అసెంబ్లీలోకి పోయి మీ బాధలు తీరుస్తారు ఈయన అసెంబ్లీలోకి పోతాడు ఈయన అసెంబ్లీలోకి పోతాడు ఈయన పార్లమెంట్లోకి పోతాడు పోయి ఈ కాలనీ బాధల్ని కష్టాలని కన్నీళ్ళని ఆడ చెప్పి ఆ నుంచి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇండ్లు హాస్పిటల్ రోడ్లు భవనాలు పోరగాళ్లకు ఉద్యోగాలు చదువులు అన్ని తీసుకొని వస్తాడు వాళ్ళ అలా గుద్దీ మాట్లాడి మరి నీ రాజ్యం ఇప్పుడు వస్తుందా రాదు దానికి టైం పడుతుంది మరి ఈ లోపు ఏం చేయాలి నువ్వు ఈలోపు నువ్వేం చేయాలి నువ్వు బిడ్డల కోసం ప్రసవ వేదన ఎట్లా పడతావో నీ బిడ్డలకి అన్నం తేయడానికి సమాజంలో ఎట్లా కష్టపడతావో రోజు నీ బిడ్డలకి అన్నం తెచ్చి నువ్వు తినడానికి రోజు ఎట్లా కష్టపడతావో నీ సమస్యల పరిష్కారం కోసం కూడా కలెక్టర్ కలెక్టర్తో ప్రభుత్వంతో రోజు యుద్ధం చేయాల్సిందే ఇది తప్ప మరొక మార్గం లేదు అంటే రెండు పనులు ఉన్నాయి ఇక్కడ ఒక తల్లికి ఇక్కడ తల్లికి రెండు పనులు ఉన్నాయి నా మాట వింటే ఇది జీవితంలో బాగుపడతారు నా మాట వినకపోయినా సంతోషమైన చెప్పడం మాత్రం నా బాధ్యత నేను మూడు పనులు చెప్తున్నా ఇక్కడ మనకి శాశ్వతంగా సమస్యల పరిష్కారానికి మనం శాశ్వతంగా ఆనందంగా బతకడానికి సకల సౌకర్యాలతో సంతోషంగా ధనవంతులు ఎంత సౌకర్యంగా బతుకుతున్నారో అమెరికా యూరప్ చైనా జపాన్ దేశంలో అందరూ ఆనందంగా ఎట్లా బతుకుతున్నారో సింగపూర్ మలేషియా దేశంలో అందరూ ఆనందంగా ఎట్లా బతుకుతున్నారో మనం కూడా సుఖ సంతోషాలతో మన బిడ్డలతో ఆనందంగా బతకాలంటే మన రాజ్యం రావాలి మన ప్రభుత్వం రావాలి మన ఎస్సీ ఎస్టీ బీసీ పేదల రాజ్యం రావాలి ఆ రాజ్యంలో పేదల రాజ్యంలో మనం సకల సౌకర్యాలు తెచ్చుకుంటాం కానీ పేదల రాజ్యం ఇప్పుడు రాదు దానికి సమయం పడుతుంది మరి ఈలోపు మనం ఏం చేయాలి దానికి ఏం చేయాలంటే నువ్వు పొద్దున ఐదింటికి లేచి అన్నం వండుకొని బాక్స్ కట్టుకొని నాలి పనికిపోయి నాలుగు మెతుకులు తీసుకొచ్చి బిడ్డల నోట్లో పెట్టి నువ్వు ఎట్లా కష్టపడతావో నీ సమస్యల పరిష్కారం కోసం కూడా ఈ గవర్నమెంట్తో అట్లా పోరాడాలి అట్లా పోరాడకపోతే నీ పని ఎవడూ చేసి పెట్టడు దానికోసం ఏం చేయాలి నీకు స్కూల్ కావాలి నువ్వు ప్రభుత్వం మీద యుద్ధం చేసినవా ఎప్పుడన్నా చేయలేదు నీకు అంగన్వాడీ కేంద్రం కావాలి నువ్వు గవర్నమెంట్తో యుద్ధం చేసినవా చేయలేదు నీ బిడ్డలకి చదువుతో పాటుగా మన బిడ్డలందరికీ పని చేసుకునే అవకాశం ఇవ్వాలి సింగపూర్లో మలేషియాలో చైనాలో జపాన్లో ఈ వంద మంది ఆడవాళ్ళని కలిపి ఒక పెద్ద సినిమా హాల్ లాంటి షెడ్ వేసి ఒక యాభై కోట్ల రూపాయలు మనకిచ్చి మనందరి చేతులతో సెల్ ఫోన్ రిపేర్ చేసే పని మనకు నేర్పుతారు టీవీలు తయారు చేసే పని నేర్పుతారు ఈ ఆడవాళ్ళకే ఈ మహిళలకే టీవీలు తయారు చేయడం ఫ్రిడ్జ్లు తయారు చేయడం సెల్ ఫోన్లు తయారు చేయడం వాషింగ్ మిషన్లు తయారు చేయడం ఈ పనంతా నేర్పి యాభై కోట్ల రూపాయలు ఇచ్చి మన చేతులతో ఫోన్లు టీవీలు తయారు చేయించి ఆ టీవీలు మార్కెట్లో అమ్మితే ఒక్క రోజుకి మూడు వేల రూపాయలు ఒక మహిళ సంపాదించింది అలాంటి పని వేరే దేశాల్లో చేస్తున్నారు మన దేశంలో కూలీనాలి పని చేస్తున్నాం మనం ఈ పని పోయి మనకి మంచి పని ఉపాధి అలా ఏ మొలపొరడానికి ఒక ఉద్యోగం లేదు చదువుకున్న దానికి ఉద్యోగం లేదు రోడ్ల మీద పడి తిరుగుతారు పైగా ఉల్టా తాగుతున్నాం ఆ తాగిన పైసలతో గవర్నమెంట్ నడుస్తుంది నేను ఏమంటుందంటే మన బిడ్డల కోసం రోజు కూలీనాలి పని చేసి పైసలు తెచ్చి అన్నం వండి ఎట్లా పెడుతున్నావో ఈ ప్రభుత్వం మీద కూడా అంతే పోరాటం చేయాలి నీ తిండి కోసం పోరాడాలి నీ సమస్య పరిష్కారం కోసం కూడా పోరాడాలి రెండు పనులు చేయాలంటాను నేను నా మాట మళ్ళా మీరు అర్థం చేసుకోవాలి తల్లి మీ అన్నం కోసం పోరాడాలి మీ సమస్యల పరిష్కారం కోసం కూడా పోరాడాలి ఈ రెండు పోరాటాలు తయారైనప్పుడే నీ బిడ్డలకి సమాజంలో దారి దొరుకుతుంది అని అంటారు అందుకోసం నేనేమంటానంటే ఇక్కడ వేల ఎకరాల భూమి ఉంది కానీ మనకి భూమిలో స్థలం లేదు ఇక్కడ వేల కోట్ల రూపాయల సంపద ఉంది మనకి పైసా ఇచ్చే దిక్కు లేదు ఇక్కడ కలెక్టర్ కి అనంతమైన పవర్స్ ఉన్నాయి ఈ కాలనీని మార్చగలిగే శక్తి కలెక్టర్ కు ఉంది నీ కలెక్టర్ కార్యాలయం పక్కనే ఉంది కానీ కలెక్టర్ వచ్చి ఇక్కడ మన బాధల్ని చూసిందా మన కష్టాలు చూసిందా మన ఇంట్లోకి కలెక్టర్ వచ్చిందా మీకు చేతిలో పని ఉందా లేదా అని ఏ కలెక్టర్ మీ కాలనీకి వచ్చి తలుపు కొట్టి నువ్వు అన్నం తింటున్నావా ఆ అన్నం తినే దాంట్లో పౌష్టికాహారం ఉందా మీ బిడ్డకి తిండి ఉందా మీ బిడ్డకి చదువు ఉందా మీ బిడ్డకి బట్ట ఉందా నువ్వు చేసుకోవడానికి పని ఉందా నీకు చేసుకోవడానికి ఏముంది అని ఏనాడైనా కలెక్టర్ వచ్చి నీ తలుపు కొట్టిందని అడుగుతున్నా దేనికి కలెక్టర్ దేనికి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ ఉన్నది ధనవంతుల కోసమా కలెక్టర్ ఉన్నది వందల ఎకరాల రైతుల కోసమా కలెక్టర్ ఉన్నది రెడ్డి రావుల కోసమా కలెక్టర్ ఉన్నది పారిశ్రామికవేత్తల కోసమా కలెక్టర్ ఉన్నది దేనికోసం ఈ దేశాన్ని పరిపాలించే ఐదు వందల నలభై కలెక్టర్లు ఆరు వందల మంది కలెక్టర్లు మన పేదల కష్టాలను చూసి పరిష్కారం చేయడానికి కలెక్టర్లు ఉన్నారు అలాంటి కలెక్టర్ ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి కలెక్టర్ పనిచేస్తున్నాడు ఆ కలెక్టర్ ఏం చేయాలి నీ ఇంటికొచ్చి తలుపు కొట్టాలి నువ్వు బాధల్లో ఉన్నవా అయితే రాసుకోవాలా నీకు వైద్యం లేదా రాసుకోవాలా నీ బిడ్డలకు అన్నం లేదా రాసుకోవాలా నీకు బట్టలు లేవా రాసుకోవాలా మీ చేతిని ఇన్న పని లేదా రాసుకోవాలా వెంటనే కలెక్టర్ వచ్చి మీ అందరికీ ఉపాధిని వైద్యాన్ని విద్యని రోడ్లని కరెంటుని మచ్చినీళ్లని అన్నింటినీ ఇవ్వడమే కలెక్టర్ యొక్క పని కానీ ఈ పని పని కలెక్టర్ ఎందుకు కలెక్టర్ కలెక్టర్ని గల్లాబట్టి ఎందుకు అడగట్లే మనం ఎందుకు కలెక్టర్ కార్యాలయం దగ్గర పోయి అడగట్లే ఈ రాజ్యం మీద మనం పోరాడటం లే ఎన్నికలు వచ్చినప్పుడు మనం కోట్ర సీసాలకు ఓట్లు అమ్ముకుంటున్నాం గల్లాబట్టి ఎమ్మెల్యేని అడగట్లే ఎంపీని అడగట్లే మంత్రిని అడగట్లే తెలంగాణ తెలంగాణ అంటే తెలంగాణ వచ్చింది ఏమొచ్చింది మనకి శ్మశానం వచ్చింది సాగుదలపొచ్చింది మరి ఎప్పుడు మన బతుకులు మారేది మనం యుద్ధం మొదలు పెట్టాలి మన సమస్యల పరిష్కారం కోసం యుద్ధం మొదలు పెట్టాలి నేను రాను పోరాటానికంటే మీ బిడ్డలు తెచ్చిపోతానని అంటారు నేను మీరు నన్ను తిట్టుకున్నా పోరా నీ బిడ్డలకి శాశ్వత పరిష్కారం కోసం నేను మాట్లాడుతున్నా నువ్వు కూడినారి పని చేస్తున్నావు బిడ్డలకు అన్నం పెడతావు అన్న వారికి ఎట్లా సచ్చి బతికి పెడుతున్నావు మరి వాళ్ళకి వైద్యం ఏది వాళ్ళ చేతి నిన్న పని ఏది వాళ్ళకి హాస్పిటల్ ఏది నిన్న రాత్రి ఇప్పుడు ఒక ఫోన్ వచ్చింది కొద్దిగా కానర్లు అయితే చచ్చిపోయినట్టు ఆరేళ్ళ పిల్గాడు కామెర్లై కామెర్లయితే వైద్యం చేయించదమ్మ ఈ ప్రభుత్వం కామెర్లు అయితే ఆరు సంవత్సరాల పిల్లగాడు చచ్చిపోతే వాళ్ళు బతకాలని సావాలమ్మా ఏంది ఈ జబ్బులు ఈ రోగాలు ఏంది ఈ గవర్నమెంట్ దగ్గర పైసలు లేవా హైదరాబాద్లో ఒక్కొక్క హాస్పిటల్ వెయ్యి కోట్ల రూపాయల హాస్పిటల్ ఆ వెయ్యి కోట్ల రూపాయలు ఉన్న కి గవర్నమెంట్ మళ్ళీ వంద కోట్ల రూపాయలు ఇస్తుంది కానీ ఇక్కడ మాత్రం మనకు హాస్పిటల్ కట్టిదాట మరి ఈ రాజ్యం నీరా నీరా నాదా ఈ రాజ్యం అంబేద్కర్ ఏమో మనందరి చేతికి ఓటనే ఇచ్చి ఈ అగ్రకుల రాజ్యాన్ని నరికి పారేసి రాజ్యాన్ని తెచ్చుకోమని అంబేద్కర్ మన చేతిలో ఓటనే గొడలు పెట్టిండు కానీ ఆ గొడలతో రాజ్యాన్ని తెచ్చుకోలేను అందుకని నేనేం చెప్తున్నానంటే తల్లి మీరు అర్థం చేసుకోవాలా సంఘంగా ఏర్పడాలి పోరాటం చేయాలి బిడ్డల కోసం అన్నం సంపాదించాలి బిడ్డల కోసం పోరాడాలి రెండు పనులు చేయాలి మూడో పని అసలైన మన రాజ్యం నిర్మాణం కావాలి అదే పూలే అంబేద్కర్ కోరుకునే ఈ భూమి మీద స్వర్గం లాంటి రాజ్యం తెచ్చుకోవాలి దానికోసం పోరాటం చేయడానికి పోరాటమే ఒక పని మీరేం చేస్తుంటారు మీ ఇంట్లో అని అడుగుతారు మిమ్మల్ని మిమ్మల్ని ఎవరన్నా అడుగుతారు మీ ఇంటికి వచ్చి మేము పలానా కూలి పని చేసుకుంటాం సార్ అలా పని చేస్తాం సార్ అంటారు ఎందుకు పని చేస్తానంటే మా బిడ్డలకు అన్నం పెట్టడానికి అండి ఇంకేం పని చేస్తారంటే పోరాటం కూడా చేస్తామనండి అంటే మన జీవితంలో పోరాటం కూడా ఒక భాగం కావాలి నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మన జీవితంలో పోరాటం కూడా ఒక భాగం కావాలి దేనికే పోరాటం నీ బిడ్డల కోసం మాత్రమే నా కోసం నీ కోసం కాదు ఎందుకో నువ్వు బిడ్డల్ని కని భూమి మీద వేసినావు వాడు అడగలే నాకు జన్మీ అని నీ బిడ్డ అడగలే కానీ నువ్వు జన్మనిచ్చినావు మరి జన్మ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏం చేయాలి అమెరికాలో ఒక ఇట్లాంటి కాలనీ ఉంటుంది అమ్మా పెద్ద పెద్ద భవనాలతో ఒక కాలనీ కడతారట అమెరికా ఇంగ్లాండ్లో బాగా అయినండి ఇంగ్లాండ్ అనే దేశంలో పెద్ద పెద్ద భవనాలతో ఒక కాలనీ కడతారట కాలనీ కట్టాలంటే గవర్నమెంట్ కాగితం పెట్టుకుంటాడు వాడు సార్ నేను ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతానా నాకు పర్మిషన్ ఇవ్వండి అని ఒక రియల్ ఎస్టేట్ వాడు గవర్నమెంట్ కాగితం పెడతారట వినాలమ్మా పెద్ద పెద్ద భవనాలు కట్టే ఒక వ్యాపారవేత్త గవర్నమెంట్ కి కాగితం పెడతాడట అయ్యా నేను భవనాలు కడతన్నా ఆ భవనాలు కట్టి అమ్ముకుంటా నాకు పర్మిషన్ ఇవ్వండి అని గవర్నమెంట్ కాగితం పెడతాడట ఆ గవర్నమెంట్ ఏమంటాడో అట తెలుసా వాటితో నీకు భవనాలు కట్టి అమ్ముకునే పర్మిషన్ ఇస్తా కానీ ఆ భవనాలల్లో వంద భవనాలలో ముప్పై భవనాలు పేదోళ్ళకి ఇస్తే నేను నీకు పర్మిషన్ ఇస్తా అంటాట గవర్నమెంట్ చూసినరా ఆ రాజ్యం చూసిన రా మా రాజ్యం అప్పుడు ఆ భవనాలు కట్టి వాడు ఏం చేస్తారంటే ఈ కాలనీలోకి వచ్చి ముప్పై మంది పేదోళ్ళని తీసుకుపోయి ఆ బాగా ధనవంతులైన ఇండ్లలో కలుపుతారట కలిపితే ఆ ధనవంతులు కూడా పేదోళ్ళని ఆహ్వానిస్తారట మీరు మేము కలిసి బతికితేనే జీవితం అని చెప్తారట వాడు పేదవాడు ధనవంతుడు ఇద్దరు కలిస్తేనే జీవితం అని అంటారట ఒక స్కూల్ ఉంటుందట ఆ స్కూల్కి పర్మిషన్ ఇవ్వాలంటే మేము స్కూల్ కట్టుకుంటాం ఆ స్కూల్కి పర్మిషన్ ఇవ్వండి అని కాగితం పెడతారట ఆ గవర్నమెంట్ కటిక పేదవాడు నల్లవాడు పేదవాడు నల్లవాడు నల్లగుండే నల్లటోడు పేదవాడు ముప్పై సీట్లు నీ స్కూల్లో ఇస్తానంటేనే నీ స్కూల్కి పర్మిషన్ ఇస్తానంట అది జీవితం అంటే ఈ బడ్డు బైరాగి దేశంలో ప్రైవేట్ స్కూల్ ధనవంతుడికి పేదవాడు శ్మశానం లాంటి స్కూల్కి ఇదే అమ్మ మన బతుకు అక్కడ పోరాటాలు నీలాంటి తల్లి పోరాటం చేసి నేను చెప్పిన హక్కులు సాధించింది మరి మనం ఏం చేస్తాను టీవీ సీరియల్ చూస్తున్నాం కులు పనిచేసి వస్తున్నాం అందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు పెడతాను టీవీసీ నేను కాదనట్లే సీరియల్ చూడాలి ముచ్చట్లు పెట్టాలి ఫంక్షన్లో పోవాలా కానీ వాటితో పాటుగా మీ జీవితంలో పోరాటం నేర్చుకోండి యుద్ధం చేయండి కలెక్టర్ ముందు దుగ్బంధం చేయండి మా కాలనీకి హాస్పిటల్ ఎందుకు లేదు మా పైసలతో గవర్నమెంట్ నడుస్తూ ఉంది మా పైసలతో మా సారా డబ్బులతో గవర్నమెంట్ నడుస్తుంది మా ఉప్పు పప్పు మిరపకాయలు కందిపప్పు బియ్యం అవి కొంటే ఆ పైసలతో గవర్నమెంట్ నడుస్తూ ఉంది ఒక రిన్ని సబ్బు కొంటే నాలుగు రూపాయలు గవర్నమెంట్కి అమ్మా ఈ రాజ్యం మనది మనమే ఓట్లు మనమే ట్యాక్స్లు పెడుతున్నాం రాసిన రాజ్యాంగం మన అంబేద్కర్ రాసిండు పోలీసు వాళ్ళు మన వాళ్ళే శ్రమ మనదే సంపద మనదే రోడ్లేసేది మనమే భూమి దున్నేది మనమే పంటలు పండించేది మనమే ప్రాజెక్టు కట్టేది మనమే మొత్తం సంపద సృష్టించేది మన కండరాలు కరిగించి ఈ సమాజాన్ని సంఘాన్ని కడుతుంటే ఈ దొంగలు రాజ్యాన్ని ఏలి మొత్తం వేల కోట్లు దోచుకొని తింటున్నారు మనల్ని చంపుతున్నారు రోజు రోజు చచ్చేది మనమే యాక్సిడెంట్లు చచ్చేది మనమే అనారోగ్యాల పాలై చచ్చేది మనమే లివర్ ఖరాబ్ అయ్యి చచ్చేది మనమే గుండెలాగి చచ్చేది మనమే కడుపులో ఉన్న బిడ్డలు పౌష్టికార లోపల చచ్చేది కూడా మన కడుపుల బిడ్డలే వీటి నుంచి బయటపడాలంటే మీ కుటుంబంలో పోరాటాన్ని అంతర్భాగం చేసుకోండి మరియు మన రాజ్యం అంతిమంగా మన ఫూలే అంబేద్కర్ రాజ్యం కోసం కూడా మీరంతా ఈ నీలానగర్ సుందరయ్య నగర్ ప్రాంత వాసులు ఈ పట్టణ వాసులు ఈ పోరాటం చేసి మన సమస్యల్ని పరిష్కరించుకోవాలని ఈ మా భూమి రథయాత్ర ద్వారా కోరుతున్నా మీతో పాటుగా కలెక్టర్ కార్యాలయానికి మొత్తం బయలుదేరి ఈ సమస్యలు మొత్తం కలెక్టర్ దృష్టికి తెచ్చి ఉత్త కాగిత వేయడం కాదు మహారాజాశ్రీ అని కలెక్టర్ రాసి శ్రీ లేదు పాడలేదు సార్ అని పెట్టడం కలెక్టర్ కి సార్ ఈ సమస్యని పరిష్కరించు పరిష్కరించకపోతే భూవ నీళ్ళు బంద్ చేసి కలెక్టర్ కాడ కూర్చున్నాం సమస్య పరిష్కారం అంత వయకు ఆ కలెక్టర్ కార్యాలయం ముందు కూర్చొని మన సమస్యల్ని పరిష్కారం చేయాలని అందరి కోరుతా ఉన్నా ఆ విధంగా ఈ మా భూమి రథయాత్ర ఈ ఒక్క ఏరియా కోసం ఆదిలాబాద్ పట్టణం కోసం కాదమ్మా ఈ మా భూమి రథయాత్ర అనేది ఈ తెలంగాణ గడ్డ మీద మూడున్నర కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీ పేద వర్గాలు ముస్లిములు అందరికీ విముక్తి కలగడం కోసం తెలంగాణ గడ్డ మీద మూడున్నర సంవత్సరాలు మా భూమి రథయాత్ర సాగుతుంది ఇది మా భూమి అని ప్రకటించడానికి జరుగుతున్న యాత్ర ఈ యాత్రలో ఈ ఆదిలాబాద్ పట్టణంలో మొత్తం సమస్త ప్రాంతాలు తిరుగుతున్నాం మొత్తం ఈ పట్టణంలో ఉన్న వాళ్ళంతా ఒక్కటై ఈ విజయ ఈ యాత్రను విజయవంతం చేయాలి ఈ యాత్రలో సమస్యలన్నీ ప్రభుత్వ దృష్టికి తేవాలి ఇది ఎమ్మెల్యే బాధ్యుడిగా కావాలి గెలిచిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యే ఈ ప్రాంత సమస్యలు మొత్తం పరిష్కరించే బాధ్యత నెత్తి మీద వేసుకోవాలి ఈ కలెక్టరు ఈ ఎమ్మెల్యే ఇద్దరు కలిసి మన సమస్యల్ని పరిష్కరించడానికి ఇద్దరు పోరాటం చేయాలని మన ద్వారా విజ్ఞప్తి చేద్దాం రేపు కలెక్టర్కి ఎప్పుడైతే మన కుదురుతుందో కుదిరిన సమయం ఒకటి చూసుకొని కలెక్టర్ దగ్గరికి పోయి మన సమస్యల్ని పరిష్కారం చేసుకోవాలి ప్రపంచం అన్ని దేశాలు బాగుపడుతున్నాయి మన దేశం తప్ప మనకి ఆనందం లేదు సంతోషం లేదు బిడ్డలు మొత్తం ఈ రకంగా ఉన్నారు దీన్ని పరిష్కరించుకోవడానికి ఈ పోరాట రూపంలో రావాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ నీలానగర్ సుందరయ్య నగర్ ప్రాంత వాసులు పోరాటానికి సిద్ధపడాలని కోరుతూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం